ఆరుని భుజాల మీద ఎక్కించుకొని రాథోడ్ రాథోడ్ వెనకాల నలుగురు పిల్లలు లాన్లో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ అందరినీ చూసిన బాగి దేవునికి ఎప్పటికీ ఈ కుటుంబం ఇలాగే చల్లగా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని భయంగా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆరు బాగి అలా ఎంజాయ్ చేయడం నచ్చని మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. భయంతో వణుకుతున్న బాగీని చూస్తూ మనోహరి ఇలా అంటూ ఉంటుంది చెంబాతో, బాగి భయం మీదున్నప్పుడే మనం ఇంకా దెబ్బ కొట్టాలి చెంబా, ఇనుము వేడి మీదున్నప్పుడే వంచాలి, బాగి భయంగా ఉన్నప్పుడే ఇంకా భయాన్ని పెంచాలి, ఇంకా లేట్ చెయ్యకు చెంబా, గరుడని కిందికి రప్పించు, అమ్ముని గాయపరిచేలా చెయ్యి అని అంటూ ఉంటుంది మనోహరి. అలాగే అని గరుడని కిందికి పిలవడానికి మంత్రాలు జపిస్తూ ఉంటుంది చెంబ. ఇక గరుడ దగ్గరికి అమ్ము వేసుకునే డ్రెస్ తీసుకెళ్ళి వాసన చూపిస్తుంది. గరుడ ఆ బట్టల వాసనని చూస్తుంది. పిల్లలందరూ లాన్లో ఆడుకుంటున్నప్పుడు పైనుండి ఎగిరి వస్తున్న గరుడకి కిందికి రమ్మని సైగ చేస్తుంది చెంబ. దాంతో గరుడ కిందికి లాన్లోకి వస్తూ ఉంటుంది. తన వైపే వస్తున్న గరుడని చూసి భయంతో వణుకుతుంది అమ్ము. ఒక్కసారిగా గరుడ వచ్చి అమ్ముపై దాడి చేయగానే అమ్ము ఎగిరి ఎక్కడో పడుతుంది. దాంతో మనోహరి నవ్వుతూ ఉండగా రాథోడ్ బాగి ఇద్దరు షాక్ అవుతారు. గరుడ అమ్ముని గాయపరుస్తుంది. అమ్ము ముఖంపై పొడుస్తుంది. అమ్ము ముఖం నిండా గాయాలవుతాయి. అమ్ము అని గట్టిగా అరుస్తుంది బాగి. ఇక అమ్ముని బాగి కాపాడుకోగలదా? అమ్ము ప్రాణాల కోసం ఆ బాగి ఆరుని తీసుకొని ఇంటికి దూరం అవుతుందా? అమర్ అడ్డుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.